నమస్తే అందరికీ. విస్తొచ్చేసింది ismart వార్తలు పట్టుకొచ్చేసింది. పులులు సల్లగుండా ఓ దిక్కు చిరుత పులులు, ఇంకో దిక్కు పెద్ద పులులు శితం మోపైనై నడుమ. అడవులల్లా ఆటి తావులు అవి ఉండక ఎమ్మెల్యేలంతా పని కట్టుకొని పరిశీలనలు తనిఖీలకు తిరుగుతున్నట్టే ఊర్ల పొంటచ్చిపోవచ్చినాయి. పాపం అన్యాయంగా ఒక ఆమెను పొట్టన పెట్టుకుందట గా కాగజ్ నగర్ కాడ నిన్న. రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అంటే ఆల్మోస్ట్ ముఖ్యమంత్రి లెక్క అన్నట్టు. రాష్ట్రంలో ఏడికన్నా రావచ్చు, ఏడికన్నా పోవచ్చు, ఎక్కడన్నా ఎంక్వైరీ చేయొచ్చు, ఎవరికైనా ఆర్డర్ చేయొచ్చు, అంత పవర్ ఉంటుంది. ఆ సొంటిది సొంత రాష్ట్రంలోనే ఉన్న కాకినాడ ఓడరేవుకు రావద్దన్నారట ఏపీ చిన్న సీఎం పవన్ సార్ను. మీరు వస్తే బాగుండదు సార్ అని ఉద్దర సలహాలు కూడా ఇచ్చిరట. ఇంతకెందుకన్నారో గట్ల మరి ఎవరన్నారు? ఆంధ్ర చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సార్కు సొంత రాష్ట్రంలోనే చిత్రమైన ఎక్స్పీరియన్స్ అయింది కదా నిన్న. కాకినాడ ఓడరేవుకెళ్ళి రేషన్ బియ్యాలను బయటి దేశాలకు పంపిస్తున్నారని ఎరకైందట సార్కు. సౌత్ ఆఫ్రికాకు పోయే షిప్పుల బియ్యం చదిరిపెట్టిరని తెలవంగానే ఎట్లెట్లా నడుస్తుంది దొంగే వారం అని చూద్దాం అనుకుంటే మొన్న రాత్రే మీరు అక్కడికి రావద్దు అని మెసేజ్లు ఫోన్ చేసిరట ఎవలో. మరి సరుకు సామాన్లు పంపే ఓడరేవులా గీ స్మగ్లింగ్ ఏంది అని కోపానికి వచ్చిండు మళ్ళా.
నేను వచ్చి వస్తాను అంటే నిన్న రాత్రి కూడా నాకు చాలామంది ఫోన్లు చేసి మెసేజ్లు ఏం పెడతారు, మీరు రావద్దు సార్ ఇక్కడికంట. మీరు ఎందుకు రాకూడదంటే ఒక 10,000 మంది జీవితాలు అతలాకుతలం అయిపోతాయని.
అన్నిటికంటే చిత్రమైన ముచ్చట ఏందంటే,
కాకినాడ పోర్టు కానీ ఏ పోర్టు అయినా కానీ అనుమతి ఇచ్చింది ఎక్స్పోర్ట్కి, అంతేగాని స్మగ్లింగ్ కాదు.
ఇంకినుర్రి లోపడి పోయి చూద్దామంటే మీరు ఎక్కేతందుకు ఆ సౌత్ ఆఫ్రికా షిప్ అనుకూలంగా లేదు సార్ అని అక్కడక్కడనే తిప్పిరట సారెక్కిన బోటును.
లోపలికి వెళ్ళి చెక్ చేద్దామంటే ఈ అనుకూలంగా లేదు మీకు బైక్ ఎక్కడానికి అని చెప్పి అక్కడే తిప్పుతున్నాను నన్ను. ఇంత ఆబ్వియస్గా నాలాంటి వాడికి ఇంత ఆబ్వియస్గా అందరూ చూస్తుండగా, అంటే దీని వెనక ఎంత డీప్ రూటెడ్ నెట్వర్క్ పనిచేస్తుందో మీ అందరికీ అర్థం.
ఇన్నరా దొరకబట్టిన రేషన్ బియ్యం చూద్దామంటే సార్నే గోల్మాల్ చేద్దామని ట్రై చేసిర్రంటే ఎంత ముదిరిపోయిర్రో చూడుర్రిగా. అయినా ఊకుంటాడా? పట్టుబట్టి పోయి తిరిగి చూసి బియ్యాన్ని చూసిండు. కిలో బియ్యం పేదోళ్ళకి ఇయ్యాలంటే సర్కారుకు 43 రూపాయల ఖర్చు. ఆ బియ్యాన్ని పేదోళ్లకు దక్కకుండా పందికొక్కు లెక్క మెక్కుతున్నారు. పట్కపై 70 రూపాయలకు కిలో సొప్పును అమ్ముకుంటా పందులెక్క బలుస్తున్నారని మాట్లాడిండు. ఇక ఆ సంగతి ఏమో గాని కాకినాడ పోటులా కావల్లేదు మన్ను లేదట. ఎట్టికిడిచినట్టే ఎవ్వరు పడితే వాళ్ళు రావచ్చు పోవచ్చు అన్నట్టున్నదట. ఇక ఇట్లయితే ఇదివరకు పాకిస్తాన్కి వెళ్ళి కసబ్గాడొచ్చి వందల మందిని కసక్కుమని వేసేసినట్టు ఏసుడు పెద్ద కష్టమాయింది అని మాట్లాడిండు.
ఉగ్రవాదులు కసాబ్ లాంటి వాడు ఎలా వచ్చాడు? ఇక్కడ మనకి కరాచీ నుంచి బోట్లో వచ్చి కాల్ చేశాడు. ఇండియాకి చాలా వల్నరబుల్ పాయింట్ అయిపోయింది మన దగ్గరికి వచ్చి ఉగ్రవాదులు వచ్చి రావడానికి. ఇది కేవలం ఈ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ రైస్ సంబంధించి ఒకటే నేను మాట్లాడలేదు. It's very vulnerable port ఇది.
మొత్తానికి సినిమాలలో మునిగి తేలిన చిన్న సీఎం సార్కే సినిమా చూపెట్టవైర్రు కాకినాడ పోర్టు అధికారులు ఎవలో గాని.
అవును సార్, మీరు కొండబాబు గారు మీరు కూడా ఉన్నారు కదా, you should stop it sir. మీరు అందరం కూర్చొని ఏం మాట్లాడాం, అక్కడ మీరు ఏమన్నా జరుగుతున్నాయి అన్నా, మీరు కూడా కాముంటే ఎట్లా? లేదు అభ్యంతరం ఇది రైట్ కాదు. మన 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 పొలిటికల్ లీడర్స్ బాధ్యత ఇది.
ఎంగేజ్మెంట్లు అంటే ఉంగరాలు మార్చుకుంటారు, దండలు మార్చుకుంటారు, అది కూడా చిన్నపాటి పెళ్లి లెక్కనే గ్రాండ్గా చేసుకుంటున్నారు ఈ నడుమ. కానీ ఒక ఆడ ఎంగేజ్మెంట్లో ఏమేమి ఆచారాలు చేస్తారో అవన్నీ పాటించుకుంటేనే ఆ శుభకార్యానికి వచ్చిన వాళ్ళందరికీ ఒక చిన్న మెసేజ్ కూడా ఇచ్చిందట ఆ జంట. మరి అదేంది అన్నది చెప్పుడు కంటే చూస్తేనే మంచిగుంటుంది.
ఎంగేజ్మెంట్ అంటే వచ్చిన నలుగురు చుట్టాలకి నాలుగు తీర్ల వంటలతోటి భోజనాలు పెట్టి రింగులు మార్చుకొని దండలేసుకొని 40 తీర్ల ఫోటోలు దిగి మామా అనిపించినవా అన్నట్టు కాకుండా గీ ఛత్తీస్గఢ్ రాజనంద్ గౌ కాడుండే వీరేంద్ర సాహు అనేటైనా వచ్చిన చుట్టాలకు పెద్ద మెసేజే ఇచ్చిండు. ఎంగేజ్మెంట్ల రింగులు మార్చుకుని దండలు మార్చుకున్నట్టు పిల్లా పిల్లగాడు హెల్మెట్లు మార్చుకున్నారు ఇట్లా. ఇక వచ్చిన వాళ్ళంతా కూడా హెల్మెట్లు పెట్టుకునే బండ్లు నడుపుర్రి, హెల్మెట్లు లేకుండా దయచేసి బండ్లు నడపకూరని చుట్టాలకు ఒక తీర్ల చెప్పుకొచ్చిండు. మరి ఇదేదో పబ్లిసిటీ కోసమో వార్తల్లో వైరల్ అయ్యేటందుకో చేయలేదు. దీని వెనక పొంటి పెద్ద విషాద గాదే ఉన్నది. ఈ పెళ్లి పిల్లగాడు వీరేంద్రోల నాయన కొన్నేళ్ల కింద బండి మీద పోతుంటే టక్కరై జీవిడిచిండట. ఇక అప్పుడు వాళ్ళ నాయన హెల్మెట్ పెట్టుకుంటే ఇవాళ బతికుండేటోడు. హెల్మెట్ లేకనే మా నాయన మాకు దూరం అయిండు. ఇంకోళ్ళకి ఇట్లా కావద్దనే ఉద్దేశంతో వీళ్ళ అన్నదమ్ములు అంతా కలిసి ఇప్పటిదాకా 11,000 హెల్మెట్లు వంచిర్రట. ఇక పెళ్లికి వచ్చిన వాళ్ళకు కూడా హెల్మెట్లు వంచుతామని చెప్తున్నారు. జనాలు హెల్మెట్లు పెట్టుకొని బండ్లు నడిపేటట్టు మా వంతు సాయంగా ఎంత ఖర్చు అయినా హెల్మెట్లు కొనిచ్చి వాళ్ళని పెట్టుకోమంటున్నాం అని చెప్తున్నాడు ఈ బ్రదరు. ఎంత మంచి ఆలోచన కదా. వాళ్ళ నాయనను పోగొట్టుకున్నాడు కాబట్టి తండ్రి లేని బాధ ఎట్లుంటుందో తెలిసి ఈ అన్న ఇట్లా హెల్మెట్లు పెట్టుకోమంటున్నాడు. చూసిరు కదా, హెల్మెట్లు అంటే చిరాకు పడేటోళ్ళు ఇక నన్న మారితే మంచిగా ఉంటది.
అబ్బా, ఆలేరు ఎమ్మెల్యేకం తెలంగాణ సర్కార్ విప్పు బీర్ల ఐలయ్య సారు ఆపద్బాంధవుడైన వల్ల సర్కార్ దవాఖాన్ల ట్రీట్మెంట్ ఎట్లా నడుస్తుంది, పేషెంట్లు ఏమనుకుంటున్నారో అని అరుచుకుందామని నిన్న గనక సారు టైంకు దేవుని లెక్క దవాఖానకు పోకుంటే చాలా డేంజర్ అయ్యేది. చూడుర్రి ఎంత గండం తప్పించిండో సారు.
ఈ నడమ అధికారులు లీడర్లంతా ఆఫీసులలో తక్కువ ఫీల్డులో ఎక్కువ అన్నట్టు పాయింట్లు మడతపెట్టి కాళ్ళకు బల్పాలు కట్టుకొని సర్కారు బడులు, హాస్టళ్లు, దవాఖాన్ల పనితీరు ఎట్లుందో చూస్తేందుకు తనిఖీలు చేస్తున్నారు కదా. ఇక అట్టనే సొంత నియోజకవర్గంలో ఉన్న సర్కారు దవాఖాన పనితీరు ఎట్లుందా అని చూద్దామని పోయినట ఆలేరు ఎమ్మెల్యే కం సర్కారు విప్పు బీర్ల ఐలయ్య సారు. మొదలు వార్డు వార్డుకు తిరుక్కుంటా అడ్మిట్ అయిన పేషెంట్లను గిట్ల వలకరిచ్చిండు.
ఎన్ని రోజులైంది అడ్మిట్ అయ్యి?
3 రోజులు ఎంత వచ్చినాయి? ప్లేట్లెట్ వెళ్తున్నాయి.
ఇక అదైనాక ఎమర్జెన్సీ వార్డులో గోడకు పెట్టిన స్టాండ్లో ఉన్న ఇంజక్షన్లను తీసి చూస్తే ఏముంది, ఇక చూడు, తయారు చేసిన తారీఖు ఏమో నవంబర్ 2022, ఎక్స్పైరీ డేట్ ఏమో అక్టోబర్ 2024. అంటే ఈ సూది మందు ఎక్స్పైర్ అయ్యి అటు ఇటు నెల దాటింది. కానీ మనోళ్ళు మాత్రం మత్తు సూది తీసుకున్నట్టు మొద్దు నిద్రలనే ఉన్నట్టుర్రు. ఎక్స్పైర్ అయిన సూది మందులనే ఎమర్జెన్సీ మందులు వేసే డబ్బాలే వేసి పెట్టిర్రు. కాల్షియం గ్లూకోనేట్ ఇంజెక్షన్ ఇది. మరి ఇది నొప్పులకే వాడతారో బొక్కల బలానికే వాడతారో మనకు తెలియదు. కానీ పుసుక్కున చూడక పేషెంట్లకు ఇస్తే ఎట్లుంటుండే. నయం దవాఖాన చక్కదనం మీద సిబ్బంది పనితనం మీద బొచ్చడు కంప్లైంట్లు వస్తున్నాయని టైంకు ఆపద్బాంధవం లెక్క వచ్చేపాటికే మంచిగా అయింది. లేకుంటే ఎట్లుండు పరిస్థితి.
అది యూజ్ చేస్తురా తీసేసిరా?
పక్కన పెట్టినాయి సార్ అవి. మార్నింగ్ వాళ్ళు తీసి పెట్టినట్టు సార్ పక్కన.
పెడితే ఇక్కడ పెట్టొద్దు కదా, ఎమర్జెన్సీ నువ్వు సడన్ గా వాడితే.
ఇది నవంబర్ ఉంది సార్.
ఓ లిఖనా ఇధర్ సే ఎమర్జెన్సీ.
ఇంకోసారి ఇటువంటి మిస్టేక్ జరిగితే మీ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని వార్నింగ్ ఇచ్చిపోయిండు ఐలయ్య సారు. కానీ అంగట్లాన్ని ఉన్న అల్లున్నోట్ల శని ఉందన్నట్టు దవాఖాన్లు ఉంటాయి, డాక్టర్లు ఉంటారు, సిబ్బంది ఉంటారు, మందులు ఉంటాయి, అన్నిటికి మించి నిర్లక్ష్యం కూడా మంచిగానే ఉంటుంది. మరి అది లేకుంటే సర్కారు దవాఖానంటే గుర్తుపట్టరు అని ఇట్లా అనుకుంటారు ఏం పాడో. ఎందుకన్నా మంచిది మందులు సూదులు తీసుకునేటోళ్ళంతా వాటి మీద ఎక్స్పైరీ తేదీలు చూసినాకనే తీసుకుంటేనే మంచిగా అనుకుంటురట. ఈ సూదుల సంగతి చూసి సల్ల చెమటలు పుట్టిన పేషెంట్లంతా. ఇక ఐలయ్య సారు కూడా గిట్లా అప్పుడప్పుడు కాకుండా సర్కారు స్కూళ్ళు దవాఖాన్ల మీద ఎప్పటికీ ఒక కన్నేసి పెడితేనే బాగుంటుందేమో.
ఎవరు చూస్తారు ఫార్మసీ?
ఏమో మార్నింగ్ వాళ్ళు చూడనట్టు.
ఇక దవాఖాన్లు అట్లయిందా పనిలే పని అట్లనే హాస్టల్లో హాలత్ ఎట్లుందో చూద్దామని పోయిండు. వంటర్లకు పోయి కూరలు ఎట్లున్నాయో చూద్దామని షార్ల గంట పెట్టి లేపితే అసలు ఇది పప్పుషారా పసుపు నీళ్ళ అన్నట్టుందట.
లేదురా, ఏగో నీళ్ళు ఎక్కడ ఉంది కదా. ఏం గుట్కా కూడా ఉంటాయి సార్? హౌలే
అదట్ల పెట్టు, ఈ వంటలో ఉండే తమ్ముని నోట్లకెళ్ళి గుప్పున గుట్కా వాసన వచ్చిందట. ఎట్లా గదిరిచ్చిందో చూడిగా.
ఇప్పుడు గుట్కేసి ఉన్నాడు.
మొత్తానికి ఆ రకంగా తన మార్కు చూపెట్టిండు ఐలయ్య సారు.
నిజం గల్మ దాటే లోపట అబద్ధం లోకమంతా చుట్టేస్తుందట. పుకార్లకు కూడా అంతకంటే ఎక్కువ పవరే ఉంటుంది వల్ల. ఏపీలా 18 ఏళ్ళు నిండిన ఆడోళ్ళందరికీ నెలకు 1500 రూపాయలు అకౌంట్లో పడతాయట. అది కూడా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉన్నోళ్ళకేనట అనేవలో పుకార్లు లేపిర్రట. ఇక చూసుకోర్రి, పొద్దు పొద్దుగాలనే వంటలు పెంటల పనులు అన్నీ పక్కకు పెట్టి ఎట్లా చిరచూడు రాడోళ్ళంతా. పోస్ట్ ఆఫీసులల్లో అకౌంట్ బుక్కులు ఒడిచేదాకా కొత్త అకౌంట్ల ఓపెనింగ్ జాతర నడిచింది ఈ కర్నూలనైతే.
ఇగో పులి అంటే అగో తోక అన్నట్టు నడుస్తున్నాయి కదా ఏపీలో నెలకు 1500 స్కీమ్ పుకార్లు. పోస్టాఫీసులో అకౌంట్లు ఉన్నోళ్ళకే 1500 పడతాయట అని ఎవరో పుకార్లు లేపిరట. కథ ఇక చూసుకొని ఆ సావిరంగా ఇండ్లల్లో పనులన్నీ పక్కకు పెట్టి 18 ఏళ్ళు నిండిన ఆడోళ్ళంతా ఎట్లా పోగైర్రో పోస్టాఫీసుల కాడ.
నిన్న కర్నూలు జిల్లా అంతా ఇదే కథ. దెబ్బకే కొత్త బుక్కులన్నీ ఒడిసినాయట పోస్టాఫీసులల్లా. సర్కారు పథకాల పైసలు పడాలంటే పోస్టాఫీసుల అకౌంట్ కంపల్సరీ ఉండాలట. ఓ అక్కో నడు ఎరికైందా అని పుకార్లు లేపిరట ఇవలో. ఇక ఎట్లుంటది మన ఆడోళ్ళతోటి, స్పేస్ ఎక్స్ రాకెట్ కంటే స్పీడ్గా, శాటిలైట్ సిగ్నల్లు సెల్ ఫోన్ సిగ్నల్ కంటే జోరుగా ముచ్చట ఆడోళ్ళకి చేరింది. వెంటనే ఎక్కడికక్కడ పనులు పక్కకు పెట్టి ఆధార్ కార్డులు కవర్లు వేసుకొని లైన్లు కట్టిర్రు కొత్త ఖాతాలు తెరవనీకి. పోస్ట్ ఆఫీసులోనే కాదు బ్యాంకుల అకౌంట్ ఉన్నా ఓకే, కాకపోతే అకౌంట్కు ఆధార్ లింక్ ఉండాలని ఇట్లా వాల్ పోస్టర్లు పెట్టిర్రు పోస్ట్ ఆఫీస్ కాడ. మరి ఇదిగిన చూసి ఉరికొచ్చి రా ఎట్లా అనేది తెలియదు. అవు పెద్దన్న, ఇది నిజమా పుకారా?
ఉదయం 7 గంటల నుంచి క్యూ లైన్లో నిలబడి అకౌంట్లు ఓపెన్ చేసుకోవడానికి నిలబడుతున్నారు. రూమర్ సృష్టిస్తున్నారు. పోస్ట్ ఆఫీస్ దాంట్లోనే పథకాల డబ్బులు పడతాయి, బ్యాంక్ అకౌంట్లలో పడవు అనేసి రూమర్లు సృష్టిస్తున్నారు.
అవు పర్వీనక్క, నువ్వు కూడా అందుకే వచ్చినావా?
రూమరో లేకపోతే రియలో అయితే మాకైతే తెలియదు. అందరు ఒకరికొకరు ఒకరికొకరు చెప్పుకున్నారు సార్ ఇది.
ఇక గీ అక్కకి ఎవరు చెప్పిర్రు అడుగుదాం.
అందరు చెప్పుకుంటుంటే మేము కూడా వచ్చినాం సార్. ఇంకా అట్లా సెల్లులోనా దాంట్లోనా చెప్తూ ఉంటే.
ప్రచారం చేసుకున్నారు ఒకరొకరు ఇంటి దగ్గర, అంతా ఏరియాల వైజ్గా వచ్చేస్తున్నారు చాలా మంది.
ఎవరు మొదలు పెట్టిరో కానీ వాట్సాప్ మెసేజ్ల కంటే వేగంతో, ఫేస్బుక్ వీడియోలంతా ఫుల్ క్లారిటీతోటి, ఇన్స్టాగ్రామ్ అంతా ఇన్స్టెంట్గా ఈ పుకార్లేసి కొత్త అకౌంట్ల ఓపెనింగ్ తోటి కర్నూలు జిల్లా పోస్టల్ శాఖ వాళ్లకు చేతి నిండా పని, పెట్టె నిండా పైకం అన్నట్టు సాగింది జాతర. ఇంతకు ఈ 1500 స్కీమ్ పైసల ముచ్చట లీక్ చేసిన ఆ పుణ్యాత్ములు ఎవలో పో.
మంది దూపదీర్చే మందు వేంద్రాలు గవేనోళ్ళ వైన్స్ షాపులకే రక్షణ లేకుండా అయింది కదా. అందుబాటులో మందు షాపులుంచితే పాలపిందెల లెక్కనే జొర్రి మందు దుకాణాలు నడిపించేటోళ్లకు నిద్ర లేకుండా చేస్తుర్రట దొంగ బడవేగాళ్ళు. కొనక తాగాల్సిన మందును కొట్టేసి తాగితే మందు దందా ఎట్లా నడవాలి ఎప్పుర్రి?
ఏ మగడువడ్డ కడ్డుగాళ్ళు ఉన్నారు. శంషాబాద్ మండలం పాలమాకు ఊరిలున్న లక్ష్మీ నరసింహ వైన్స్ గోడకు గడ్డపారతోటి కన్నం పొడిచి పందికొక్కు జొరినట్టే జొరిండుకి దొంగోడు. మంచిగా చేతిలో గడ్డపార పట్టుకుని మందు దుకాణం అంతా కలె తిరిగిండు. ఏ బ్రాండు బాటిల్ తీసుకోవాలి అని ఆడున్న సరుకునంతా స్కానింగ్ చేసిండు. ఇట్లా నిలబడి మనం రెగ్యులర్గా తాగే ఈ బ్రాండే బెటర్ అని ఇక ఓ బాటిల్ తీసుకున్నాడు. ఏహే మళ్ళా మళ్ళా ఛాన్స్ ఎందుకు వస్తుందని మళ్ళీ ఆలోచన చేసుకొని ఇంకో బాటిల్ కూడా తీసుకున్నాడు ఆడ. ఇక రెండు బాటిళ్లను సంకల పెట్టుకొని మళ్ళా గలపేట కాడికి పోయిండు. మరి అందులో ఏం దొరకనట్టున్నాయి. ఇక బాటిళ్ళని ఎత్తుకొని ఏ కన్నంలోకెళ్ళి వచ్చిండో అదే కన్నంలోకెళ్ళి అవలబడ్డాడు. ఇక తెల్లారి వచ్చిన వైన్స్ వాళ్ళు దుకాణానికి కన్నం పొడిచింది చూసి కంగు తిని పోలీసు వాళ్ళకు చెప్పిరట. ఇక వాళ్ళు వచ్చి సీసీ కెమెరాలలో వీడియోలను సీరియస్గా చూసి సింపుల్గా దొంగని పట్టుకుంటామని చెప్పిరట. చూడురి దొంగ పడివే గాలకు మందు మీద గంత ఆపచన ఉన్నది.
పాము కనవన్న దిక్కైతే 15 రోజులు ఓనే ఓరు చాలా మంది. అగో గంత భయం ఉంటుంది. ఇక కొందరికైతే పామును చూసిన పరిశాన్లా కాలు చేతులు కూడా ఆడవు, ఏడి కాడ పిడిసగట్టకపోతారు. అది కూడా మామూలు పాములను చూస్తేనే మస్తు వణుకుతారు. అసోంటిది ఓ కాడ పెద్ద గిరినాగు కనిపిస్తే స్నేక్ క్యాచర్ అన్నలు పోయి దాన్ని ఎట్లా పట్టిరో చూడుర్రి.
గుండెదడున్నోళ్ళు జర పైలం చూస్తురా, కొద్ది పెద్దగా లేదు కదా పాము, గిరినాగ అంటారట దీన్ని. ఒక్కసారి పడిగిప్పి ఫాట్ మని కాటేసిందంటే డైరెక్ట్ కాటికే, ఇక హాస్పిటల్ అనే ఆప్షన్ కూడా ఉండదట. గంత పవర్ఫుల్ విషపాము ఇది. మనిషి అంత ఎత్తుకు పడిగిప్పి కాటేసేంత పవర్ఫుల్ పాము. సుడూరి ఇద్దరు స్నేక్ క్యాచర్లు దాన్ని పడతందుకు ట్రై చేస్తుంటే వాళ్ళనే ఆట ఆడిస్తున్నది. ఓ ఓ మెల్లగానే అన్ను ఫ్యాక్షన్ సినిమాల విలన్ లెక్కనే గుర్రుమని చూసుకుంటా మీద మీదకి వస్తున్నది కదా. అగ చూడురి పాముల పట్టి అన్న నడువంత ఎత్తులో నిల్చొని పడిగిప్పి ఎట్లా బుసలు కొడుతున్నది. ఇక పోలీసు వాళ్ళు రౌండప్ చేసిన దొంగని లెక్కనే తప్పించుకునే తందుకు దిక్కులు చూస్తున్నది. 13 అడుగులున్నదట ఈ గిరినాగు. అనకాపల్లి జిల్లా వీమాడుగుల మండలంలో ఉన్న ఓ రైతు పొలంలో కనిపించిందట పాము. ఇక వాళ్ళ గుండె అయినంత పని అయిపోయి పాముల పట్టే వెంకటేష్ అన్నని పిలిపించిర్రు. ఇక ఆయన జప్పనొచ్చి పామును దొరకబట్టి సంచిలేసుకొని పోయి వంట్ల మామిడి దగ్గర ఉన్న అడవిలు ఇడిచిపెట్టి వచ్చిండు. చూసిర్రు కాబట్టి నయమైంది, కానీ చేన్ల కానకపోయి కాలేస్తే వామ్మో అంతే సంగతిగా.
మనం ఏదన్నా వస్తువు కొన్నాం, కొన్నాక తెల్లారే అది ఖరాబ్ అయితే ఎంత కోపం వస్తుంది, ఏం కథ, గుండె వలిగినంత పని అవుతుంది. బీపీ మీద పోయి దుక్న పోలతోటి లొల్లే పెట్టుకుంటారు కొంతమంది. అడ్డమైంది ఎట్లా మినవరా అడ్డమైనోడా అని తిట్టిపోస్తారు కూడా. గదే లక్ష లక్షన్నర పెట్టి కొన్న ఈవీ స్కూటరు కొన్నాక నెల తిరగక ముందే సతాయించి రిపేర్లు చేయిస్తుంటే మళ్ళా మళ్ళా బండి ఆగిపోతుంటే ఎంత బీపీ లేస్తుందోల్లా. గీడో కాడ ఒక ఆయనకు గట్నే బీపీ టాపుకు లేచి ఏం కథ చేసిండో చూడుర్రి.
దాక్కొని పోయిన కాడ దయ్యం పట్టినట్టు పెట్రోల్ రేట్లు భరించవశమైతలేవని కరెంటు ఛార్జింగ్ బండ్లు కొంటే అవేమో బెండు తీయవాటే కొంతమందికి. దుఃఖం లేనోడు బర్రెం కొనుక్కున్నట్టు అవుతుందట కొంతమంది ఈవీలు కొన్నోళ్ళ కథ. తమిళనాడు అంబత్తూరు కాడు ఉండే ఒక ఆయన 1,00,000 రూపాయలు పెట్టి ఈవీ బండి కొన్నాడు. ఇక కొన్నాక నెల తిరగక ముందే సతాయించుడు పెట్టిందట. సర్వీస్ సెంటర్కు ఎన్నిసార్లు తీసుకపోయినా మళ్ళా మళ్ళా గదే పిట్ట కథలు చెప్పి పంపుతురట ఆ షోరూమ్ వాళ్ళు. ఇక వశపడని బండి అయినా బయటకు వచ్చి బగ్గు అనిపోయి ఆ బండి షోరూమ్ ముంగటనే బండి మీద పెట్రోల్ పోసి బర్రు అని అంటూ వెంటనే పెట్టిండు బండికి ఇట్లా. ఇక ఫైర్ ఇంజన్ వాళ్ళకి అక్కడో లేవలో ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి నీళ్లు కొట్టి మంటలు ఆర్పిర్రు. బండిగాల పెట్టే అంత ఫ్రస్ట్రేషన్ వచ్చిందంటే బండితోటి ఎన్ని బాధలు పడ్డాడో అన్న పోరి. ఇక ఈ నడమ చాలా మంది ఇసొంటి బండ్లు కొన్నోళ్ళు అంతా ఇదే కథ చేస్తుర్రు. 4 రూపాయలు పెట్రోల్ పైసలు మిగులుతాయని చూస్తే మనశ్శాంతి మిగలకుండా అవుతున్నదని ఫీల్ అవుతురట పాపం.
సర్కారు కొలువు వచ్చిందంటే బిందాసు. కొత్తగా కొలువులెక్కిన వాళ్ళకు కూడా తక్కువలో తక్కువ ఓ 50-60 వేల జీతం ఉంటుంది మన కాడ. ఇక పిల్లగాళ్లకు చదువు సందలు నేర్పుకుంటా కాలు మీద కాలు వేసుకొని బతకచ్చా వచ్చే జీతంతో. ఇక కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ టీచర్లకైనా అలా సగం దాకా ఉంటుంది. అసొంటోళ్ళకు జర కష్టమైనా లేనత్త కంటే ఉన్నత్త నయం అన్నట్టు నడిచిపోతుంది. కానీ ఇక బీహార్లో గట్లుండదు. పేరుకు గవర్నమెంట్ బల్లే పంతులు కొలువే కానీ పార్ట్ టైం జాబులు ఏకుంటే పూటకు 4 ఏళ్ళు నోట్ల పోవుడే కష్టమట.
ఇగో ఈ ఫుడ్ డెలివరీ బాయ్ ఫేస్ నొక్కపారి చూడుర్రి మంచిగా చూసిర్రు కదా. ఇప్పుడు బల్లె పిల్లగాళ్ళతోటి ఆటలాడిస్తున్న ఈ సార్ను కూడా చూడుర్రి. చూసిర్రా, ఈ ఫుడ్ డెలివరీ బాయే గవర్నమెంట్ బల్లె పీఈటీ సారు. డబుల్ యాక్షన్ కాదు, సింగిలే. గవర్నమెంట్ బల్లె పీఈటీ కొలువు చేసే ఈ అమిత్ కుమార్ అనే టైంని రాత్రి కాగానే ఫుడ్ డెలివరీ బాయ్ లెక్క మారుతాడు. డే అంతా పీఈటీ, నైట్ కాగానే డెలివరీ బాయ్ లెక్క డబుల్ డ్యూటీ చేస్తాడట. ఎందుకు ఇట్లా అంటే బీహార్లో కొంతమందిని పార్ట్ టైం బేసిక్ లెక్క పరీక్ష పెట్టి సెలెక్ట్ చేసి నెలకు 8,000 జీతం ఇస్తున్నారట అక్కడి సర్కారోళ్ళు. నిన్న నెలకు 8,000 జీతంతో పెళ్ళం పొరగల సాధుడు అయ్యే పనినా? అగో అందుకే ఇట్లా డెలివరీ బాయ్ అయ్యిండు. ఇవాళ కాకుండా రేపో మాపో పర్మనెంట్ చేయకపోతారా అని ఆశ పెట్టుకొని అటు అది ఇటు ఇది అన్నట్టు రెండు పడవల మీద కాలేసి ప్రయాణం చేస్తుండు. ఈయన ఒక్కైనే కాదు, ఇగో గీ పకోడీలు దేవుతుంది చూడు నూనెలా, ఈయన కూడా పీఈటీ సారేనట. పొద్దంతా పిల్లగాలను బల్లి ఆడిచ్చుడు, పొద్దుగంగానే బజ్జీల బండి పెట్టి 4 రూపాయలు సంపాదించుడు. పొట్ట తిప్పలకు జర్రిపోతలాట అంటే గిదే కావచ్చు కదా. కానీ ఇట్లా మోసేటోళ్ళ మీదనే గాడిది బరువు అన్నట్టు చేసిన వాళ్ళే రెండు రెండు డ్యూటీలు చేస్తుంటారు. ఏ ఇంకొందరు ఉంటారమ్మా, గాడిద తిరిగినట్టే లావర్సి తిరుగుడు తిరుగుతారు ఉట్టిగా పని పాట లేకుండా.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.